మరోసారి రాష్ట్రంలో మరోసారి జీపీఎస్ lrs అనుమతి లేని ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణకు అవకాశం ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే అనుమతులకు విరుద్ధంగా చేపట్టిన భవన నిర్మాణాలు, అనుమతులు లేకుండా వేసిన లేఅవుట్లను క్రమబద్ధీకరణ కోసం ప్రభుత్వం మరోసారి bidding penalisation scheme GPS regular ఇక్కడ మనకి లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ lrs తీసుకొచ్చింది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తర్వాత ఉత్తర్వులు అయితే జారీ చేయనున్నారు. దీంతో అనేక ఏళ్లుగా ఎదురు చూస్తున్న నగర పట్టణ సంస్థలకు ఆయా పథకాల ద్వారా వివిధ నిర్మాణాలు, లేఅవుట్లోని ఫ్లాట్లను క్రమబద్ధీకరించే అవకాశం అయితే ఉంటుంది. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో ఈ పథకాలు తీసుకొచ్చి గడువు ముగియటంతో నిలిపివేశారు. అప్పటి దరఖాస్తుల్లో జీపీఎస్కు సంబంధించి 90%, ఎల్ఆర్ఎస్కు 60% పరిష్కారం అయ్యాయి. గత వైకాపా ప్రభుత్వంలో అనుమతులు తీసుకొని భవన నిర్మాణాలు, లేఅవుట్లు భారీగా వెలిశాయి. వీటికి ఆ పార్టీ నేతల అండదండలతో అధికారులు చూసి చూడనట్లయితే వ్యవహరించారు. ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో 123 పుర నగరపాలక సంస్థలో 30,000 చిల్లర ఇల్లు భవనాలకు ఆస్తి పన్ను విధించలేదని తేలింది. దీన్ని బట్టి వైకాపా నేతలు అధికారులను ఎంతగా ఒత్తిడి చేశారో స్పష్టమవుతుంది. అనుమతులు తీసుకోకుండా వేసిన లేఅవుట్ల సంఖ్య 20,000కు పైగా ఉంటుందని అంచనా. నెల్లూరు, చిత్తూరు, కడప, కృష్ణా, ప్రకాశం, గుంటూరు, తూర్పుగోదావరి, అనకాపల్లి జిల్లాలో అనుమతులు లేని లేఅవుట్లు భారీగా ఉన్నాయి. lrs ద్వారా మనం చూసుకుంటే వాటిలో ఫ్లాట్లు కొన్నవారు వాటిని క్రమబద్ధీకరించుకోవచ్చు. ఇలాంటి ఫ్లాట్లు 50,000కు పైగా ఉంటాయని అంచనా. సో ఇవన్నీ కూడా స్థలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, వీటన్నిటిని క్రమబద్ధీకరించుకుందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏపీలో అక్రమ ఇళ్ల లేఅవుట్లకు సంబంధించి కొన్నవారికి, అదేవిధంగా ఇళ్ళకు సంబంధించి సో క్రమబద్ధీకరణ చేసుకోవడానికి తొందరలోనే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. అప్లికేషన్ అయితే చేసుకోవాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే లేటెస్ట్.